Hi hello welcome to our channel. నేను నాగమణి. తెలంగాణ రాష్ట్రంలో మరో కొత్త రాజకీయ పార్టీకి అయితే బీజం పడింది. త్వరలోనే ఒక రాజకీయ పార్టీ ఏర్పాటు కానుందని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత పార్టీ పెట్టనున్నట్లయితే ప్రకటించారు. వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో కొత్త పార్టీతోనే ఎన్నికల్లో పోటీ చేస్తానని శాసన మండలి తెలంగాణ అమరవీరుల స్తూపం వద్ద ప్రసంగించిన అనంతరం పార్టీ గురించి అయితే ఒక స్పష్టతనిచ్చారు. ఇన్ని రోజులుగా కొత్త రాజకీయ పార్టీ ఏర్పాటు కానుందా లేకపోతే జాగృతితోనే ముందుకెళ్తారా అన్న సందేహాలు అయితే చాలా ఉండేవి. వాటన్నింటికి స్పష్టతనైతే ఇచ్చారు. రానున్న అసెంబ్లీ ఎన్నికల్లో కొత్త పార్టీతోటి ముందుకెళ్తానని, కొత్త పార్టీతోటి అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేస్తానని ఆమె పేర్కొన్నారు. ఈ క్రమంలోనే ఈ రోజు పార్టీ క్యాడర్ తో అత్యున్నత సమావేశం అయితే ఏర్పాటు చేసి ప్రస్తుతం జరుగుతున్న పరిణామాల గురించి ఆమె వాళ్ళకైతే వివరిస్తారు. తర్వాత పార్టీ యొక్క భవిష్యత్ కార్యాచరణ ఎలా ఉండాలి అనే సలహాలు సూచనలు అయితే పార్టీ క్యాడర్ తో అయితే డిస్కస్ చేయనున్నారని అయితే తెలుస్తుంది. ఈ సమావేశంలో పార్టీ క్యాడర్ యొక్క అభిప్రాయాలను, నిర్ణయాలను తీసుకొని క్రోడీకరించి త్వరలోనే ఒక నిర్ణయం తీసుకుంటామని ఆమె తెలిపారు. ఇక్కడ చూసినట్లయితే కవిత అత్యవసర సమావేశం కారణంగా తన జిల్లాల పర్యటన కార్యక్రమాన్ని అయితే పోస్ట్ పోన్ చేశారు. వాస్తవానికి ఈ రోజు ఆమె సిరిసిల్ల జిల్లాలో పర్యటించనున్నారు. ఇక్కడ చూసినట్లయితే వాళ్ళన్న కేటీఆర్ ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం సిరిసిల్ల. ఈ నేపథ్యంలో సిరిసిల్ల జిల్లాలో అయితే ఒక ఆసక్తి నెలకొంది.